Hi madam, group 2 exam అయింది కదా, పేపర్ 1, 2, 3, 4లో మీకు ఏది మంచిగా అనిపించింది?
ఈరోజు 3, 4 పేపర్ బాగున్నాయి.
బాగుందా?
నిన్నటి కంటే 1, 2 కంటే 3, 4 కొంచెం రాసే విధంగా వచ్చింది పేపరు.
ఓకే, పేపర్ 1, 2 కంటే 3, 4 బాగుంది.
నిన్నటితో కంపేర్ చేస్తే.
Okay, thank you, thank you అండి. సార్, group 2 exam రాశారు కదా, 1, 2, 3, 4 పేపర్స్లో ఏది మంచిగా వచ్చింది సార్?
All paper.
All papers మంచిగా వచ్చాయా? మంచిగా రాశారా? Okay, thank you, thank you. Hi అన్న, group 2 exam రాశారు కదా, పేపర్ 1, 2, 3, 4లో ఏది బాగుందన్న? ఏది మంచిగా అనిపించింది?
ఈ పేపర్ మంచిగా.
ఈ పేపర్ బాగుందా? తెలంగాణ మూమెంట్ బాగుంది, fourth paper. Okay, first paper
First paper RTO ఉంది.
హార్డ్గా ఉందా? మంచిగా రాశారు మొత్తానికి అయితే.
పర్లేదన్న.
Okay, thank you, thank you అన్న. హాయ్ అన్న, గ్రూప్ 2 ఎగ్జామ్ రాశారు కదా, Paper 1, 2, 3, 4 ఏది మంచిగా అనిపించింది?
మంచిగా వచ్చింది. హాయ్ అన్న, group 2 exam sir. నాకు తెలంగాణ మూమెంట్ మంచిగా అనిపించింది.
ఫోర్త్ పేపర్ బాగుందా?
ఫోర్త్ పేపర్ బాగుంది.
Okay, thank you, thank you. Hi అన్న, గ్రూప్ 2 రాశారు కదా, ఈ 4 పేపర్స్లో ఏది మంచిగా అనిపించింది?
వాళ్ళ బాడీకి మంచిగా.
మార్నింగ్ పేపరా? థర్డ్ పేపర్ బాగుందా? ఫోర్త్ పేపరు పర్లేదా?
పర్లేదు.
Okay, thank you, thank you. Hi అన్న, group 2 exam రాశారు కదా, పేపర్ 1, 2, 3, 4లో మీకు ఏది మంచిగా అనిపించింది?
బాగానే ఉన్నాయి, మోడరేట్గా ఉన్నాయి, ఈజీగానే, డిఫికల్ట్ యావరేజ్గా ఉంది.
మోడరేట్గా ఉంది. పేపర్ 4 బాగుంది అనుకుంటున్నా అందరూ, బాగుందా? Okay, thank you, thank you అన్న.
ఓకే.
అంటే
హాయ్ అన్న, group 2 exam రాశారు కదా, పేపర్ 1, 2, 3, 4లో ఏది మంచిగా అనిపించింది?
నాకు 4 సెకండ్ బాగా అనిపించింది. థర్డ్ కొంచెం ఇబ్బంది అనిపించింది.
థర్డ్ కొంచెం అంటే వాళ్ళ మధ్యాహ్నం రాసింది కొంచెం ఇబ్బంది, పొద్దున్న రాసింది ఇబ్బంది అనిపించింది.
ఇబ్బంది అనిపించింది. మధ్యాహ్నం రాసింది కొంచెం ఇబ్బంది అంతే.
ఓకే, ఎకానమీ ఒకటి ఇబ్బంది అనిపించింది, మిగతా అన్ని మంచిగా రాశారు అనమాట.
అంతే అంతే, అదొకటే విషయం. Okay.
Okay okay, thank you, thank you brother.
Second paper, fourth paper ఎక్స్ట్రాడినరీగా రాసిన.
Second paper, fourth paper extraordinary.
fourth paper extraordinary, first paper ఆర్డినరీగా, ఈ paper రాయలే, below average.
Okay okay. Third paper కొంచెం below average. Okay okay okay, thank you, thank you bye.
Okay bro, right.
ఆయన group 2 exam అయింది కదా, పేపర్ 1, 2, 3, 4లో మీకు ఏది మంచిగా అనిపించింది అన్న?
2 మంచిగా అనిపించింది, 3, 4 మంచిగా అనిపించింది.
3, 4 ఫస్ట్ పేపర్ ఒక్కటే కొంచెం టఫ్ అనిపించింది, మిగతా అన్ని పర్లేదు మంచిగా రాసి ప్రిపేర్ అయిన దానికి హ్యాపీ అంటారు.
ఫస్ట్ పేపర్ టఫ్ అనిపించింది. Happy.
Okay, thank you, thank you అన్న.
Thank you.
Hi bro, group 2 exam అయింది కదా, పేపర్ 1, 2, 3, 4లో ఏది మంచిగా అనిపించింది మీకు?
hi. నాకు 4, 2.
4, 2 బాగుందా?
ఆ! బావుంది. మిగతాయి మోడరేట్‌గుంది.
అండ్ 1 మిగతా మోడరేట్గా ఉంది.
ఆ! 1, 3.
ఓకే, 4 బాగా ఈజీగా వచ్చింది అన్నారు అందరు.
ఆ! అవునవును. ఈజీ వచ్చింది. మూమెంటే కదా!
4 బాగా ఈజీ, మూమెంట్ బాగుందన్నారు అందరు.
ఆ! Yeah! Yeah! Yeah!
Okay, thank you, thank you, thank you bro.
Thank you so.
Hi అండి, group 2 exam రాశారు కదా, పేపర్ 1, 2, 3, 4లో మీకు ఏది మంచిగా అనిపించింది?
పేపర్ 4 మంచిగా వచ్చేసింది.
పేపర్ 4 బాగుందా? పేపర్ 2
పేపర్ 2 కొంచెం టఫ్గా ఉంది.
కొంచెం టఫ్గా ఉందా? మొత్తం ఓవరాల్గా 4 పేపర్స్లో ఫోర్త్ది బాగా వచ్చిందంటారు, బాగా రాశారు ఫోర్త్ది.
ఫోర్త్ది బాగా వచ్చింది. బాగా.
Okay okay, thank you, thank you అండి. హాయ్ అన్న, group 2 exam రాశారు కదా, పేపర్ 1, 2, 3, 4లో ఏది మంచి, పేపర్ 1, 2, 3, 4లో ఏది మంచిగా అనిపించింది అన్న?
ఫస్ట్ పేపర్ అయితే పర్లేదన్న. నెక్స్ట్ అలాగే ఇప్పుడు మన ఈ తెలంగాణ మూమెంట్ వచ్చేసి పర్లేదు, ట్రై చేసాము.
Okay, first and fourth paper బాగుంది అంటారు, Economy and history polity కొంచెం ఇబ్బంది అనిపించింది అంటారు.
ఒక first and fourth okay. ఇక ఎకానమీ అయితే ఇక చెప్పనవసరం లేదు. అంతే ఇంకా.
Okay, thank you, thank you అన్న.
Okay, thank you.
హాయ్ అండి, group 2 exam రాశారు కదా, ఈ 4 పేపర్స్లో ఏది మంచిగా అనిపించిందండి మీకు?
అవును.
పేపర్ 1, 2, 3.
అంటే చదివిన వాళ్ళకైతే, డెప్త్‌గా చదివిన వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది. నేను డెప్త్ డెప్త్ ఎళ్ళా.
ఓకే
నాకు ఫస్ట్ పేపర్ కొంచెం టఫ్ ఉంది.
ఓకే,
మిగతా 3 పేపర్స్ డెప్త్‌గా చదివా కాబట్టి పర్లేదు రాయొచ్చు.
మంచిగా.
చదవని వాళ్ళ గురించి అయితే చెప్పలేము.
ఓకే, ఇప్పుడు 4 పేపర్స్లో మీకు ఫస్ట్ పేపర్ కొంచెం డెప్త్ అనిపించిందా?
డెప్త్ అనిపించింది.
Okay, fourth paper Telangana movement
ఆ! పర్లేదు. అవి అంటే కమిటీస్ గురించి ఎక్కువ అడిగారు. ఎక్కువ దాని గురించి చదివితే ఈజీగా రాయొచ్చు.
ఎక్కువ అడిగారు. ఓ, మరి ఎకానమీ ఎలా అనిపించింది థర్డ్ పేపర్?
తెలంగాణ ఫార్మేషన్ గురించి ఎక్కువుంది. పర్లేదు బావుంది. మొత్తం ఏమున్నాయంటే ప్రణాళికల గురించి ఉన్నాయి. ప్రణాళిక సంఘం గురించి. పర్లేదు అవి చదివితే ఫాలో అప్ చేస్తే రాయొచ్చు.
Okay, thank you, thank you. Hi అన్న, group 2 exam రాశారు కదా, ఈ 4 పేపర్స్లో మీకు ఏది మంచిగా అనిపించింది?
1, 3, 4 బాగుంది.
1, 2, 3, 4 బాగుందా?
1, 3, 4.
1, 3, 4. 2 బాగాలేదు, 2 టఫ్ ఉంది, కొంచెం టఫ్ అనిపించింది.
కొంచెం.
ఓకే అన్న, thank you. Hi అన్న, group 2 exam రాశారు కదా, 4 పేపర్స్లో ఏది మంచిగా అనిపించింది అన్న?
3, 4 బాగున్నాయి అన్న.
3, 4 బాగుంది, 1, 2 కొంచెం టఫ్ అనిపించింది.
1, 2 కొంచెం టఫ్ అనిపించింది.
అందరు ఫోర్త్ పేపర్ బాగా ఈజీగా వచ్చింది అంటున్నారు, అవునా?
అవునవును.
Okay okay, thank you, thank you అన్న. Hi bro, group 2 exam రాశారు కదా, ఈ 4 పేపర్స్లో మీకు ఏది మంచిగా అనిపించింది?
Yeah! 1, 3, 4 papers.
1, 3, 4.
Yeah!
And second paper కొంచెం టఫా?
Second paper కొంచెం టఫ్ అనిపించింది.
కొంచెం టఫ్ అనిపించింది. ఫోర్త్ పేపర్ ఎట్లుంది మీ ఒపీనియన్?
యాహ్! ఫోర్త్ పేపర్ పర్లేదు, ఈజీ.
చాలా బాగుందా?
కొంచెం బేసిక్స్ తెలిస్తే దాన్ని ఈజీగా గెటిన్ అవ్వచ్చు.
Okay, thank you, thank you brother.
yeah!
Hi brother, group 2 exam రాశారు కదా, ఈ 4 పేపర్స్లో ఏది మంచిగా అనిపించింది? పేపర్ 4 బాగుందా? Okay okay, thank you, thank you. Hi అండి, group 2 exam రాశారు కదా, 4 పేపర్స్లో ఏది మంచిగా అనిపించింది?
Paper 1 sir.
Paper 1 బాగుందా? పేపర్ 4
Average.
యావరేజ్గా ఉందా? Okay okay, thank you, thank you అండి. హాయ్ అండి, group 2 రాశారు కదా, 4 పేపర్స్లో ఏది మంచిగా అనిపించింది మీకు?
థర్డ్ పేపర్ కొంచెం బెటర్‌గా అనిపించింది.
బెటర్గా అనిపించిందా? పేపర్ 4 తెలంగాణ మూమెంట్ పర్లేదా?
పర్లేదులెండి కానీ కొంచెం అవుట్ ఆఫ్ స్టేజ్ స్టేట్
అంటే అవుట్ ఆఫ్ సిలబస్ లాగా ఇచ్చాడు. ఓకే ఓకే, అంటే ఇది మన సీరియల్స్ ఎక్కువ క్రమంగా అమర్చండి అని చెప్పి ఇచ్చారు కదా, అంటే డేట్స్ అవన్నీ గుర్తుండాలి ఖచ్చితంగా. ఓకే ఓకే అండి, thank you. Hi అన్న, group 2 exam రాశారు కదా, 4 పేపర్స్లో ఏది మంచిగా అనిపించింది అన్న?
నాకు ఫోర్త్ పేపర్ బాగా అనిపించింది.
ఫోర్త్ పేపర్ బాగుంది, Telangana movement. Second paper
Second paper mixed ఉంది.
మిక్స్డ్గా ఉందంటారా? ఓకే, మొత్తం ఓవరాల్గా 4 పేపర్స్లో ఫోర్త్ బాగుంది అనిపించింది. ఓ టైం టేకెన్ ఉందన్నమాట.
ఫస్ట్ పేపర్ కూడా ఈజీగానే టైం టేకెన్ అయింది.
ఓకే అన్న, thank you, thank you అన్న. హాయ్ అండి, group 2 exam రాశారు కదా, 4 పేపర్స్లో ఏది మంచిగా అనిపించిందండి మీకు?
సెకండ్ పేపర్ బాగుంది.
సెకండ్ పేపర్ బాగుందా?
థర్డ్ పేపర్ కూడా బాగుంది కానీ ఇంకా ఇంకా డెప్త్గా ఇచ్చారు. అంటే 21, 22 ఇవ్వటం వల్ల ప్రీవియస్ డేటా.
డెప్త్గా ఇచ్చారు, ప్రీవియస్ డేటా కూడా ఇచ్చారంటారు. ఓకే, మొత్తం ఓవరాల్గా అయితే మీకు సెకండ్ పేపర్ మంచిగా అనిపించింది.
సెకండ్, థర్డ్, ఫోర్త్ బాగుంది. ఫస్ట్ పేపర్ కూడా బాగుంది కానీ ఫస్ట్ పేపర్లో కొంచెం టైం టేకింగ్.
టైం టేకింగ్ అన్నమాట. ఓకే అండి.
పేపర్ మాత్రం బాగుంది.
Paper group 2 standard maintain చేశారా?
paper pattern బాగుంది. ఇప్పుడు Congress ప్రభుత్వంలో పేపర్ బాగుంది ప్రీవియస్ దాని.
Okay, thank you, thank you అండి, Thank you అండి, thank you. Hi అండి, group 2 exam రాశారు కదా, ఈ 4 పేపర్స్లో ఏది మంచిగా అనిపించింది మీకు? ఫస్ట్ పేపర్ బాగుందా? ఫోర్త్ కూడా బాగుందా? సెకండ్ థర్డ్ మోడరేట్గా ఉందంటారా? ఓకే ఓకే, యావరేజ్గా ఉందా? Okay, thank you, thank you అండి. హాయ్ అన్న, group 2 exam రాశారు కదా, 4 పేపర్స్లో ఏది మంచిగా అనిపించింది?
నాకైతే లాస్ట్ గ్రూప్ పేపర్ 4 బాగుందన్న. అండ్ 3 ఎకనామీ అయితే అసలు ఏం అర్థం కాలే, అన్నీ క్యాలిక్యులేషన్స్ ఉండడం వల్ల కష్టం అనిపించింది.
కష్టం అనిపించింది.
అండ్ 4లో ఎక్కువ ఇయర్స్ ఉన్నాయి చాలా, ఏది పెట్టాలన్నా భయం భయంగా ఉందన్నట్టు.
ఓకే ఓకే, ఓవరాల్గా 4 పేపర్స్లో మీకు ఏది మంచిగా అనిపించింది?
Fourth paper and first paper.
First and fourth paper okay, రెండు మంచిగా అనిపించింది.
అవును, ఎకనామీ అయితే సెకండ్ యావరేజ్, థర్డ్ అయితే టఫ్ చాలా ఉంది.
సెకండ్ థర్డ్ కొంచెం, థర్డ్ బాగా టఫ్ ఉంది. Okay, thank you, thank you brother.
Okay, thank you.
Okay, hi brother, exam రాశారు కదా group 2, 4 పేపర్స్లో ఏది మంచిగా అనిపించింది?
అవును, రాశాను. ఫోర్త్ పేపర్లో ఫస్ట్ పేపర్, ఇంకా ఫోర్త్ పేపర్ తెలంగాణ హిస్టరీ, ఇంకా థర్డ్ పేపర్ ఎకానమీ.
ఈ మూడు బాగున్నాయి.
ఈ మూడు బాగున్నాయి.
సెకండ్ పేపర్ బాగాలేదా? హిస్టరీ అండ్ కల్చర్
సెకండ్ పేపర్ కొంచెం డెప్త్ లెవెల్ ఇచ్చారు, depth ఎక్కువ ఇచ్చారు.
కొంచెం డెప్త్ ఎక్కువ ఇచ్చారు second paper. Compare to 4 పేపర్స్లో సెకండ్ పేపర్ తప్ప అన్ని పేపర్స్ మంచిగా ఉన్నాయి అనిపించినాయి.
అన్ని Paper easy.
Okay, thank you, thank you brother.